Welcome to our channel. అయోమయం జగన్నాధం. జగన్ నోరు తెరిస్తే ఎంజాయ్ పండగోయ్. వరద బాధితుల దగ్గరికి వెళ్లకపోతే తనకు క్రెడిట్ దక్కదేమో అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి బురదలోకి దిగి మరీ ఫోటోలకు ఫోజులిస్తున్నారు. ఈ క్రమంలో తనకు ఉన్న కొద్దిపాటి పరువును కూడా తానే తీసుకుంటున్నారు. బాధితులను పరామర్శించే పేరుతో ముంపు ప్రాంతాల్లో దిగుతున్న జగన్కు అడుగడుగునా పరాభవాలు ఎదురవుతున్నాయి. ప్రజల నుంచి ఆయన ఊహించిన సమాధానం రాకపోయేసరికి ఉసూరుమంటున్నారు. ఏం మాట్లాడాలో అర్థం కాక తనకు రాసిచ్చిన స్క్రిప్ట్ను కూడా జగన్ తప్పులు తప్పులు చెప్పేస్తున్నారు. విజయవాడలో పలు ప్రాంతాలు మునిగిపోవడానికి కారణమైన బుడమేరు వాగును నదిగా పేర్కొంటూ తాజాగా జగన్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి. ఇదెక్కడి కొత్త నది అంటూ అంతా ముక్కును వేలేసుకుంటున్నారు. బుడమేరు నది, ఆ నదిపైనున్న రెగ్యులేటర్ 11 గేట్లు ఎత్తకపోతే చంద్రబాబు ఇల్లు మునిగిపోతుందని రాత్రికి రాత్రే ఎత్తేశారు. దీంతోనే విజయవాడలోకి వరద వచ్చిందని కథ అల్లారు. ఇలా జగన్ చేసిన తెలివి తక్కువ వ్యాఖ్యలు నెట్టింట్లో విపరీతంగా వైరల్ అవుతున్నాయి. పైగా నా ఆరోపణల్లో అసత్యం ఎక్కడ ఉందని ఆయన ప్రశ్నించడంతో అంతా మరింత విస్తుపోతున్నారు. ఎక్కడ బుడమేరు, ఎక్కడ కృష్ణానది? అసలు బుడమేరు నది కాదు, వాగు, ఓ డ్రైన్ లాంటిది. కృష్ణానది జీవనది. డ్రైన్లో నీరు నదిలో పడితే సీఎం చంద్రబాబు ఇల్లు ఎలా మునుగుతుందో మరి అని జగన్ మాటలకు జనం నవ్వుకుంటున్నారు. విజయవాడలోని రాజరాజేశ్వరిపేటలో జగన్ బుధవారం వరద బాధితులను పరామర్శించే సందర్భంగా ఇలా తెలివి తక్కువగా జగన్ మాట్లాడారు. బుడమేరు నదిపై వెలగలేరు రెగ్యులేటర్ ఉందని, దీని గేట్లు ఎవరు ఎత్తారని జగన్ ప్రశ్నించారు. అవి ఎత్తకుండా ఉంటే చంద్రబాబు ఇల్లు మునిగేది. బుడమేరులోని నీళ్లు తిరుక్కుంటూ వెళ్లి చంద్రబాబు ఇంటికి వెళ్లేవని అర్థంలేని వ్యాఖ్యలు చేశారు. బుడమేరును గత 5 ఏళ్లు పట్టించుకోలేదన్న విలేకరులు ప్రశ్నించగా సమాధానం చెప్పకుండా దాటేశారు. పైగా జగన్ పరామర్శించిన తీరు సినిమా షూటింగ్ను తలపించింది. కాలనీ ప్రధాన రహదారిపై నుంచి 500 మీటర్ల దూరం కూడా జగన్ వెళ్లలేదు. పరామర్శ పూర్తి చేసి చేతులు కాళ్లు కడుక్కొని వెళ్లిపోయారు. ఎవరెవరితో మాట్లాడాలో వైసీపీ నేతలు ముందుగానే ఏర్పాట్లు చేశారు. కొంతమంది మహిళలు, ఒక దివ్యాంగుడు, ఓ బాలింత, ఒక చిన్నారిని కలిసేలా చూశారు. తమ వద్దకు జగన్ వస్తాడేమో అని నీళ్లలో వేచి ఉన్న వారి ఇళ్ల వద్దకు వెళ్లి పరామర్శించే ప్రయత్నం కూడా జగన్ చేయలేదు.